హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మీకోసం నేను ఒక స్పెషల్ రైస్ రెసిపీ చూపించబోతున్నానండి. ఈ రైస్ ఏం కాదు, మీకు అందరికీ తెలిసిందే. కాకపోతే ఒక డిఫరెంట్ టచ్ తోటి మేము తయారు చేస్తున్నాం అన్నమాట. ఇదేంటంటే పులిహోర. పులిహోర అంటే మన అందరికీ తెలిసిందే కదా. ఇందులో వింతే ఉందనుకుంటున్నారా? చూసారా, ఆ రెడ్ కలర్డ్ రైస్ ఎల్లో కలర్లోకి మారుతుంది. ఎందుకు అనుకుంటున్నారు? నేను ఒక రసం వేసాను చూసారు, అది ఏ రసం అనుకుంటున్నారు? దబ్బకాయ రసం అన్నమాట. అంటే ఈరోజు నేను దబ్బకాయ పులిహోర తయారు చేయబోతున్నాను. చూసారా, ఇందాక రెడ్గా ఉన్న రైస్ ఎల్లోగా మారిపోయింది చూసారా? పులిహోర లుక్ ఇచ్చిందా లేదా? ఇదేనండి దబ్బకాయ పులిహోర. మీరు నార్మల్ పులిహోర కంటే ఈ పులిహోర ఎంతో రుచిగా ఉంటుందండి. మీరు కనుక ఈ పులిహోర రుచి చూసారంటే అస్సలు వదిలిపెట్టరు. మనం చింతపండు పులిహోర చూసాం, నిమ్మకాయ పులిహోర చూసాం, కానీ దబ్బకాయ పులిహోర ఈరోజు ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తాను. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మనకి దబ్బకాయ కావాలండి. అలాగే పులిహోరలో వేసుకునే పప్పు దినుసులన్నీ కావాలి. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, పల్లీలు, ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి, అల్లం మాత్రం ముక్కలు కోసి తీసుకుందాం. ఇదిగోండి, రైస్ ఉడకబెట్టేశాను. కొంచెం పసుపు వేసి ఉడకబెట్టేశాను, అందుకే ఈ కలర్లో ఉంది. అంటే నార్మల్గా పసుపు వేసుకుంటారు కదా తాలింపులో, అలా కాకుండా ఉడకబెట్టేశాను అన్నంలో. ఇప్పుడు మనం తాలింపు వేసుకుందామండి. దానికి కావాల్సింది మనం ఆయిల్ వేసుకుందాము. ఫస్ట్ పల్లీలు వేపేసుకుందాము. ఇందాక చెప్పాను కదండి, అన్నంలోనే పసుపు వేసి ఉడకబెట్టాను, ఎందుకంటే కలర్ చేంజ్ మీకు చూపించాలని చెప్పి. మామూలుగా అయితే మనం పసుపు ఈ తాలింపులో వేసుకుంటాము, అలా కాకుండా నేను అన్నంలోనే ఉడికించాను. సో ఈ పప్పు దినుసులన్నీ వేసేసుకుందామండి. వేసేసుకుని బాగా ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసుకున్న తర్వాత ఈ పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు, అల్లం చెప్పాను కదండి, చిన్న చిన్న ముక్కలుగా కోసుకుని అది కూడా వేసేసుకోవాలన్నమాట. అంటే మామూలుగా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటారేమో కొంతమంది, కాకపోతే నేను అల్లం మాత్రం ముక్కలు కోసి వేసాను. ఈ పచ్చిమిరపకాయలు కూడా స్లిట్ చేసి వేసాను, లేదంటే మనకు పేలుతాయండి. ఇప్పుడు కరివేపాకు కూడా వేసేసాను. ఇవన్నీ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి పోపు. మనం పచ్చిమిరపకాయలు వేసాం కదా అని ఎండుమిరపకాయలు వేయకుండా ఉండకూడదు. ఎండుమిరపకాయలు రుచి వేరండి, పచ్చిమిర్చి రుచి వేరు. పులిహోరలో మెయిన్ ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు రుచి చాలా బాగుంటుంది. పల్లీలు, పప్పు దినుసులు మామూలే కదండి, రుచి అవి కూడా చాలా బాగుంటాయి. ఇలా బాగా వేపేసుకున్న తర్వాత సాల్ట్ యాడ్ చేసుకుందామండి. సాల్ట్ నేను లాస్ట్లో యాడ్ చేశాను కదా. ఈ విధంగా మనం సాల్ట్ని ఒకసారి ఒక తిప్పు తిప్పేసుకుంటే మిక్స్ అయిపోతుందండి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే దబ్బకాయని తీసుకుందాము, దాన్ని జ్యూస్ తీద్దామన్నమాట. చూడండి, ఈ dabbakaya అంతా వేసేయకండి. దబ్బకాయ ఎక్కువ వేసారంటే చేదొస్తుంది పులిహోర. కాబట్టి మనం ఏం చేయాలంటే దబ్బకాయ 2 ముక్కలు కోసాను. ఆ 2 ముక్కల్ని మళ్ళీ ఒక ముక్కని 2 ముక్కలు కోసాను. మనం ఏంటంటే హాఫ్ దబ్బకాయ కాకుండా పావు దబ్బకాయ అవసరమండి. అంతకంటే ఎక్కువ వేసామనుకోండి చేదు వస్తుంది. కాకపోతే ఇది నేను హాఫ్ కాకుండా ఇంకొంచెం హాఫ్ కూడా వేసాను నేను, ఎందుకంటే ఎక్కువ జ్యూస్ లేదు ఇందులో. ఎక్కువ జ్యూస్ ఉంటే కనుక 1/4 దబ్బకాయ, అంటే హాఫ్లో 1/4 మాత్రమే సరిపోతుందండి. సో ఇది కూడా నేను ఎందుకు పిండాను, హాఫ్ దబ్బకాయ వేసినట్టుంది కదా, ఎందుకంటే తక్కువ జ్యూస్ వచ్చింది కాబట్టి. చూడండి, దీన్ని వడకట్టేసాను. వడకట్టేసిన తర్వాత ఆ దబ్బకాయ నీళ్ళు ఉన్నాయి కదా, అది సపరేట్గా పెడతాను అనమాట. ఇప్పుడు మనం ఈ దబ్బకాయ నీళ్ళని ఏం చేయాలంటే రైస్లో కలపాలండి. ఇప్పుడు రైస్ చూసారు కదా, నేను పసుపు వేసేసి వండాను అన్నాను. దాంతో కనకాంబరం కలర్లో కనిపిస్తుంది కదా, అంటే మనం సాఫ్రాన్ వేసినట్టు కనిపిస్తుంది. కాకపోతే ఇప్పుడు నేను ఈ దబ్బకాయ నీళ్ళు వేసాను చూడండి. ఇప్పుడు కలుపుతాను చూడండి, ఇది పసుపు రంగులోకి మారుతుంది. అంటే నేను యాక్చువల్గా ఇదేంటి పసుపు వేసి వండితే ఇలాగా కనకాంబరం రంగు వచ్చింది ఏంటో అనుకున్నాను, కానీ దబ్బకాయ నీళ్ళు వేసాక పసుపు రంగులోకి అన్నం మారిపోయింది అన్నమాట. ఇప్పుడు మనం ఈ తాలింపు అంతా వేసేసుకుందామండి. తాలింపు వేసుకుని చక్కగా కలిపేసుకోవడమేనండి, అంతకంటే ఇంకేం లేదండి. చక్కగా ఈ పులిహోర అయితే ఎంతో రుచిగా చూడండి, ఇంకా ఎల్లో కలర్లోకి మారిపోతుంది కదా ఈ ఆరెంజ్ కలర్డ్ రైస్. ఎంత రుచిగా ఉంటుందంటేనండి, చింతపండు పులిహోర రుచి వేరు, నిమ్మకాయ పులిహోర రుచి వేరు, దబ్బకాయ పులిహోర రుచి వేరు. నేను ఇంకా నిమ్మకాయ పులిహోర చేసుకోవడం మానేసి దబ్బకాయ పులిహోరే ప్రిఫర్ చేయడం మొదలెట్టాను అనమాట. ఇంకో విషయం చెప్తానండి, కొంచెం దబ్బకాయ పులిహోర వేడి చేస్తుంది కాబట్టి దబ్బకాయ పులిహోర తిన్నప్పుడు పెరుగు కంపల్సరీ తినాలన్నమాట. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే కుమార్ రాజా కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఈ వీడియో చూస్తున్నప్పుడు కింద లైక్, షేరు, హైప్, thanks ఇలా ఉన్నాయి కదండి. అందులో thanks button కనుక మీరు నొక్కితే కనుక ఈ వీడియో నచ్చినందుకు మీరు కాంట్రిబ్యూషన్ కూడా ఇవ్వచ్చు. అది 40 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. చాలామంది అయితే కాంట్రిబ్యూట్ చేశారు ఫ్రెండ్స్. మీకు ఇష్టమైతే మీరు కాంట్రిబ్యూషన్ కూడా ఇవ్వచ్చు. ఇది ఈ విధంగా మీరు ఒక 40 రూపీస్ ఇచ్చినా కూడా మాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుందన్నమాట ఈ ఛానల్కి. ఈ ఛానల్ ఫర్దర్గా ఇంకా ముందుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. Thank you very much friends.